오늘 여러분과 더불어서 안상홍님 강탄 백팔 주년 기념행사에 하나님과 관계된 인생이라는 주제를 가지고 하나님 말씀 함께 상고해 보도록 하겠습니다.
ఈరోజు రండి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి పరిశుద్ధ జన్మదిన నూట ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా దేవునికి సంబంధించిన జీవితం అనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
아버지의 그 강탄의 의미를 오늘 이 시간을 통해서 한번 다시금 되돌아보게 되었는데요.
ఈరోజు తండ్రిగారి జన్మదిన అర్థాన్ని మరొక్కసారి ధ్యానించగలిగాను.
만약에 그리스도 안상홍께서 이 땅에 오시지 않았더라면 저와 여러분들은 하늘 죄인으로서 그저 죽을 수밖에 없는 그런 위치에 놓여 있었을 것입니다.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఈ భూమిపైకి రానట్లయితే మనం పరలోకం నుండి ఘోరమైన పాపులుగా మరణాన్ని మాత్రమే ఎదుర్కొనేవారము.
자, 그런데 오셔서 우리 자녀들을 위해서 십자가에 피 흘려주시고 또 새 언약의 진리를 선포해 주셔서 인류의 구원의 길을 다 열어놓으셨습니다.
ఏమైనా ఆయన వచ్చి తన పిల్లల కొరకు సిలువపై తన రక్తాన్ని చిందించి క్రొత్త నిబంధనను ప్రకటించి రక్షణ మార్గాన్ని తెరిచారు. ఏమైనా శత్రువైన అపవాది అంధకార యుగాలలో దేవుని జీవసత్యమును నాశనం చేశాడు.
그러나 악한 원수 마귀는 중세 종교 암흑기를 통해서 하나님의 생명의 진리를 온전히 다 짓밟게 되죠.
ఎవరూ సత్యమును పునరుద్ధరించలేకపోయారు.
짓밟혔던 그 진리를 그 누구도 찾아줄 수가 없습니다.
ఆయన వచ్చినప్పుడు మాత్రమే మనం ఒప్పు తప్పులను గుర్తించగలము.
그러나 오셔야지만 옳은 것과 그런 것을 구분할 수가 있다. 여러분, 만약 오시지 않았더라고 한다면 우리의 미래적인 삶은 암울한 지옥의 형벌이었을 것입니다.
ప్రతి ఒక్కరూ మన పరలోక తండ్రి రానట్లయితే మన భవిష్యత్తు నరకంలో భయంకరమైన శిక్షగా ఉండేది.
그러나 오셔서 우리를 그 고통스러운 지옥에 가지 않도록 바르게 또 인도해 주시고 새 언약의 진리의 말씀에 가르침을 주셔서 영원한 천국 갈 수 있는 영광의 문을 활짝 열어주지 않았습니까?
ఏమైనా ఆయన వచ్చినప్పుడు మనం బాధాకరమైన నరకానికి వెళ్లకుండా ఉండేలా ఆయన మనలను నడిపించారు. మరియు క్రొత్త నిబంధన బోధనల ద్వారా ఆయన పరలోకమునకు గల మహిమగల ద్వారమును తెరిచారు కదా.
예. 그래서 만약 아버지께서 이 땅에 오시지 않았다면 우리와 하나님의 관계는 어떠한 관계가 되었을까?
తండ్రికి భూమిపైకి రానట్లయితే దేవునితో మన సంబంధం ఎలా ఉండేది? అది శిక్ష విధించేవారికి మరియు పాపికి మధ్య సంబంధంగా ఉండేది.
형을 집행하셔야 될 집행자와 형을 받아야 될 죄인으로서의 그 관계를 벗어날 수가 없었던 우리들이었습니다. 그러나 오셔서 새 언약의 그 진리로서 죄사함을 선포해 주시고 영원한 천국을 다시금 되찾을 수 있도록 길을 열어주셨습니다.
ఏమైనా ఆయన వచ్చి క్రొత్త నిబంధన ద్వారా పాప క్షమాపణను ప్రకటించి పరలోకానికి తిరిగి వెళ్లే మార్గాన్ని తెరిచారు.
예, 이것만 하더라도 우리에게는 참으로 대단한 일인데, 잃어버린 하늘 어머니 이 땅까지 오셨습니다만 우리 자녀들은 어머니 볼 수 있는 눈도 없었고 또 깨닫는 마음도 없었고
ఇది నిజంగా అద్భుతమైనది. అయినను ఇంకా అద్భుతమైన విషయమేమనగా మనం కోల్పోయిన మన పరలోక తల్లి ఈ భూమిపైకి రావటం. ఏమైనా పిల్లలకు ఆమెను గ్రహించుటకు కన్నులుగాని హృదయముగాని లేవు.
그 어떤 내용으로도 어머니 하나님을 이해할 수가 없었던 무지했던 우리 자녀들에게 하늘어머니 이 땅에 오셨음을 성경의 예언의 가르침을 친히 알게 하시고 깨우쳐 주셨습니다.
ఏ బోధన ద్వారా తల్లియైన దేవుడిని గ్రహించలేకపోయిన పిల్లల కొరకు పరలోకపు తల్లి ఈ భూమిపైకి వచ్చి మనకు పరిశుద్ధ గ్రంథంలోని ప్రవచనాలను బోధించారు.
예. 그리고 에덴에서 잃어버렸던 생명과의 그 길을 우리 자녀들에게 알려주신 분이 그리스도 안상홍님 아니십니까?
తన పిల్లలకు జీవవృక్ష మార్గాన్ని చూపించినవారు తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు కాదా?
예. 그뿐만 아니죠.
అంతేకాదు, పరిశుద్ధ గ్రంథంలోని మర్మములన్నిటినీ బయలుపరిచినది తండ్రి అయిన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు కాదా?
이때까지 알지 못했던 성경 속에 있는 모든 감춰졌던 비밀들을 밝혀주신 이가 바로 그리스도 안상홍님 아니시겠습니까? 아버지와 아들과 성령의 이름으로 침례를 주라고 하셨는데 온 세상 교회들은 이름이 아니라 성부, 성자, 성령이라는 그 직함으로서만 모든 침례가 베풀어졌습니다.
దేవుడు తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ నామమున బాప్తిస్మము పొందవలెనని ఆజ్ఞాపించారు. కాని లోకంలోని సంఘాలన్నీ తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ అనే బిరుదులను పేర్లకు బదులు వాడతాయి.
아버지 이 땅에 오심으로
తండ్రి యుగంలో యెహోవా నామంలో, కుమారుని యుగంలో యేసు నామంలో మరియు పరిశుద్ధాత్మ యుగంలో యేసు క్రొత్త నామమైన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారి నామంలో పరిపూర్ణమైన బాప్తిస్మము పొందుటకు తండ్రి మన కొరకు మహిమగల ద్వారమును తెరవలేదా?
성부시대 여호와의 이름, 성자시대 예수님의 이름, 성령시대 예수님의 새 이름인 그리스도 안상홍의 그 이름으로 온전한 침례를 받을 수 있는 영광의 문도 활짝 열어주지 않았습니까? 이 만 가지의 일들을 되새겨 바라보게 된다면, 오시지 않았더라고 한다면 절대 우리에게는 구원이라는 것이 있을 수 없었고 영원한 천국길은 요원한 길이기만 했습니다.
మనం ఈ విషయాలను ప్రతిబింబించుకున్నప్పుడు తండ్రి రానట్లయితే రక్షణ మరియు పరలోకము మనకు అసాధ్యమని గ్రహించాం.
그저 마가복음 칠 장에 나오는 말씀과 같이 주여 주여 우리가 주의 이름으로 선지자 노릇했고 귀신을 쫓아내고 많은 이적과 기사와 권능도 행치 아니하였나이까.
మత్తయి ఏడవ అధ్యాయంలో వ్రాయబడినట్లుగా, ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా, ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు యేసు వారితో, నేను మిమ్మును ఎన్నడను ఎరుగను, అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండు అని చెప్పును.
예수님께서 말씀하시기를 내가 너희를 도무지 알지 못하노니 불법으로 행한 자들아 내게서 다 물러가라. 그런 무리들 속에 우리가 있을 수밖에 없었습니다.
మనం వారిలో ఒకరిగా ఉండేవారము.
하나님의 뜻을 모르고 새 언약의 법도를 모르고 말일에 재앙이 일어나게 되면 도피해야 될 시온이 어디 있는지도 우리는 알지 못했을 것입니다.
మనకు దేవుని చిత్తము లేదా క్రొత్త నిబంధన గురించి తెలిసేది కాదు. అంత్య దినాలలో వినాశనములు సంభవించినప్పుడు సీయోను ఎక్కడ ఉన్నదో మరియు మనం ఎక్కడ పారిపోవాలో మనకు తెలిసేది కాదు.
지금 온 세상이 그런 상황 속에 있습니다.
ఈ లోకము ఇంకా అలాంటి పరిస్థితిలో ఉన్నది.
그래서 아버지 안상홍님 삼십칠 년 이 땅에 오셔서 복음의 생애를 걸어가시면서 주신 그 모든 가르침의 말씀을 우리 자녀들이 이제 온 세계 만방에 나아가서 다 전파라고 이렇게 알려주셨는데요.
అందుకనే తండ్రి అన్ సాంగ్ హోంగ్ గారు ఈ భూమిపైకి వచ్చారు. ముప్పై ఏడు సంవత్సరాలుగా సువార్త మార్గాన్ని నడిచారు మరియు తన పిల్లలకు వెళ్లి తన బోధనలను ప్రకటించమని బోధించారు.
우리는 그 구원의 소식과 구원의 기회를 먼저 전해 들었고 온 세상 사람들은 아직까지 전해 듣지 못하고 있는 가운데 있습니다.
మనం రక్షణ యొక్క వార్తలను విన్నాము మరియు రక్షణ యొక్క అవకాశాన్ని పొందాము, కానీ ప్రజలు పొందరు.
그들에게 아버지 어머니께서는 우리 자녀들의 입술을 통해서 회개시킬 수 있는 이런 어떤 기회를 주셨기 때문에 반드시 우리가 사마리아 땅끝까지 이 복음을 널리 또 전파해야 되겠습니다.
మన పెదవుల ద్వారా వారిని మారుమనస్సు వద్దకు నడిపించే అవకాశాన్ని తండ్రి మరియు తల్లి మనకు ఇచ్చారు. కాబట్టి మనం ఈ సువార్తను లోకమంతటికీ ప్రకటించవలెను.
예. 아버지 이 땅에 오심도 세상 만민들에게 알려주시고, 어머니 이 땅에 오심도 세상 만민들에게 알려주시고, 아버지께서 이 땅에 오셔서 우리 자녀들에게 일깨워 주신 새 언약의 진리의 도도 세상 모든 만민들에게 다 전해줄 수 있는 저와 여러분들이 꼭 되셔야 되겠습니다.
తండ్రి మరియు తల్లి ఈ భూమిపైకి వచ్చారని మనం ప్రపంచ ప్రజలందరికీ తెలియజేయవలెను. తండ్రి తన పిల్లలకు బోధించిన క్రొత్త నిబంధన మార్గాన్ని కూడా మనం మానవారికి అందించాలి.
그래서 삼십칠 년 복음성의 길을 걸어가시면서 우리 자녀들에게 남겨놓으신 많은 가르침들이 있었죠.
తండ్రి ముప్పై ఏడు సంవత్సరాలుగా సువార్తను చేపట్టినందున ఆయన తన పిల్లల కొరకు అనేక బోధనలను వదిలివెళ్లారు. తండ్రి జీవవృక్షము యొక్క సత్యమును తెరిచారు మరియు అంజూరపు చెట్టు యొక్క మర్మమును నెరవేర్చారు.
생명과의 진리도 아버지 오심으로 열리게 되고, 무화과나무의 비밀도 아버지께서 오셔서 이루어 주셨고, 새 언약에 이지러지고 파손되었던 시온도 아버지 오심으로 어떻게 되었습니까?
తండ్రి రాకడ ద్వారా నాశనమైపోయిన క్రొత్త నిబంధన యొక్క సీయోనుకు ఏమి జరిగెను? అది పునర్నిర్మించబడలేదా?
다시금 재건이 되고 복구가 되지 않았습니까?
ఈ శుభవార్తను సమస్త ప్రజలు తెలుసుకుని
이런 기쁜 소식을 세상 모든 만민들도 알고서 그리스도 안상님을 영접해야 되겠고, 하늘 새 예루살렘 하늘 어머니를 영접해서 성령과 신부에게 모든 천하 만민들이 다 나아오고 돌아올 수 있는 그런 영광의 그 문이 더 활짝 열렸으면 좋겠습니다.
క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారిని, నూతన యెరూషలేము పరలోక తల్లిని స్వీకరించాలి. ఆత్మ మరియు పెండ్లి కుమార్తె వద్దకు సమస్త మానవాళి వచ్చినట్లు మహిమగల ద్వారము విశాలంగా తెరవబడును.
예.
ఈ క్రొత్త సంవత్సరంలో సువార్త అన్ని దేశాలకు మరియు ఇంకా సత్యాన్ని వినని అన్ని నగరాలకు ప్రకటించబడవలెను.
새해에는 아직까지 이 진리의 소식을 다 전해듣지 못한 그런 국가나 그런 지방 또 도시, 마을 여기까지도 복음이 다 전파되어서 세계 어느 곳이라도 그리스도 안상홍 하면 아, 나도 들어본 적 있어.
ప్రపంచంలో మీరు ఎక్కడికి వెళ్ళినా మనం క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అని చెప్పినప్పుడు
새 예루살렘 하늘 어머니 믿어야 구원받아. 아, 나도 들어본 적 있어.
వారు నేను ఈ సత్యము గురించి విన్నాను అని, మరియు మనం రక్షింపబడుటకు మీరు తల్లిని విశ్వసించవలెను అని చెప్పినప్పుడు వారు నేను దీని గురించి విన్నాను అని స్పందించవచ్చు.
이런 정도의 어떤 역사가 전 세계 곳곳에서 일어나서 정말 우리가 막연히 희망만 품고 또 어떤 소망만 갖는 것보다도 그 소망을 이루기 위해서 노력하고 실천하는 이천이십육 년이 꼭 되셔야 되겠습니다.
రెండు వేల ఇరవై ఆరులో మన ఆశలను అస్పష్టంగా పట్టుకోవటం కంటే వాటిని నిజం చేసుకోవాలి.
예, 아버지께서 이 땅에 오신 그 이유가 인류를 구원시키기 위해 아니겠습니까?
మానవాళిని రక్షించుటకు తండ్రి ఈ భూమిపైకి రాలేదా? అప్పుడు సీయోను పిల్లలు ఆయన రక్షణ యొక్క కార్యములో పాల్గొనవలెను.
그렇다면 그 구원의 그 일에 우리 시온의 자녀들도 힘을 보태야 되겠습니다. 자녀이기 때문에 우리 죄를 사해 주시고 자녀의 권세를 다시 회복시켜 주시고 천국의 왕 같은 제사장의 직분을 얻게 하시고 이런 일을 위해서 그리스도 안상님께서 이 땅에 오시지 않았습니까?
మనం ఆయన పిల్లలము కనుక ఆయన మన పాపాలను క్షమించి మన అధికారాన్ని పునరుద్ధరించారు మరియు మనలను పరలోకంలో రాజరిక యాజకులుగా చేశారు. ఈ కారణం వల్లనే తండ్రి క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు ఈ భూమిపైకి రాలేదా?
오신 이날은 우리 모든 시온의 가족들뿐만 아니고 전 세계 모든 거민들에게 정말 참 기쁜 일입니다.
ఈరోజు మన సీయోను కుటుంబ సభ్యులందరికీ మరియు ప్రపంచ ప్రజలందరికీ చాలా సంతోషకరమైన కార్యక్రమం.
예.
ఇది సంతోషకరమైన మరియు ఆశీర్వాదకరమైన కార్యక్రమం.
너무나도 참 행복한 일, 축복받는 이와 같은 일이 되겠습니다.
ఏమైనప్పటికీ తండ్రి ఈ భూమిపై తనను తాను బలిదానమయ్యారు.
그러나 아버지 당신은 이 땅에 희생하시고 고통당하시고 또 삼십칠 년 복음의 생에 참으로 험한 노동에서부터 우리 자녀들 살리시기까지 또 하나하나 알지 못하던 인류 인생들에게 깨우침을 주시고 가르침을 주시기 위해서 걸어가셨던 어떤 그 길들은 모든 그 순간이 고통의 순간이었습니다.
ముప్పై ఏడు సంవత్సరాలుగా ఆయన సువార్తను చేపట్టారు. కష్టమైన పని నుండి తన పిల్లలను రక్షించే పని వరకు సమస్తము శ్రమలను కలిగియుండెను. అయినప్పటికీ మానవాళికి బోధించుటకు ఆయన అంచెలంచెలుగా శ్రమల మార్గాన్ని నడిచారు.
우리 자녀들도 그 귀한 길을 따라서 열심히 또 전도하고 아버지 어머니께서 우리 자녀들을 아끼시고 사랑하신 것처럼 형제 자매들 서로 위해 줄 줄 알고 함께 할 줄 아는 그런 시온으로 갖고 가야 되겠습니다.
మనం ఆయన పిల్లలుగా ఆ మార్గాన్ని వెంబడించవలెను మరియు శ్రద్ధగా ప్రకటించవలెను. తండ్రి మరియు తల్లి మనలను ప్రేమించినట్లుగానే సోదరులు మరియు సోదరీలు ఒకరికొకరు శ్రద్ధ వహించుకునే స్థలంగా మనం సీయోనును తీర్చిదిద్దాలి.
예. 여러분들도 가정이 있고 또 가족들이 다 있는 것으로 알고 있습니다.
మీ అందరికీ కుటుంబాలు ఉన్నాయని నాకు తెలుసు. దాని అర్థం ఏమిటి? రండి కుటుంబానికి శిరస్సుగా తండ్రి యొక్క దృక్కోణాన్ని పరిశీలిద్దాం.
이 가정이 있다라고 하는 것은 이 가정의 어떤 가장으로서 아버지의 그 입장을 한번 생각해 보게 된다면 아버지는 자녀들이 매일같이 반목하는 걸 좋아하겠습니까?
ఒక తండ్రి తన పిల్లలు ప్రతిరోజూ గొడవపడటం ఇష్టపడతానని అనుకుంటున్నారా? ఒక సహోదరుడు తన సహోదరుడిని, ఒక సోదరి తన సోదరిని దూషించుకుంటూ ప్రతిరోజూ పోరాడుతూ పక్షాలుగా విడిపోతే ఏ తండ్రి అయినా అలా ఇష్టపడతారా?
매일같이 형제가 형제를 헐뜯고 자매가 자매를 헐뜯고 서로 싸우고 서로 편가름을 하고 좋아하시겠습니까? 가정을 가진 아버지라고 한다면 자녀가 여럿이라고 볼 때에 그런 모습을 본다면 굉장히 아버지로서 고통스러울 것입니다.
మీరు ఈ విధంగా ప్రవర్తించే అనేక మంది పిల్లలు ఉన్న తండ్రి అయినట్లయితే అది మీకు చాలా బాధాకరంగా ఉంటుంది.
우리가 그런 내용을 안다면 아버지의 그 마음을 헤아릴 줄 아는 우리가 되어야 되겠습니다.
మనం దీనిని గ్రహించినట్లయితే మనం తండ్రి హృదయాన్ని అర్థం చేసుకోవాలి.
우리가 육체로는 다른 가문에서 서로 다른 지역과 서로 다른 어떤 방언과 서로 다른 모습을 가지고 이 땅에 태어났습니다.
భౌతికంగా మనం భిన్నమైన కుటుంబాలలో, భిన్నమైన ప్రాంతాల నుండి, భిన్నమైన మాండలికాలతో మరియు భిన్నమైన రూపాలతో జన్మించాము.
그러나 영적으로 바라보면 우리 모두가 형제들이고 자매들 아닙니까?
అయితే ఆత్మీక దృక్కోణంలో మనమందరం సోదరులు మరియు సోదరీలము కాదా?
그러나 형제로 느껴집니까?
మనం సోదర సోదరీలమని అనిపిస్తుందా?
자매로 느껴집니까? 형제로 느껴지고 자매로 느껴진다면 절대 서로 다투거나 반목되어서는 안 되겠습니다.
మనం సోదరులు మరియు సోదరీమణులమని భావిస్తే మనమెన్నటికీ ఒకరితో ఒకరు గొడవ పడకూడదు లేదా విభేదించకూడదు.
서로 누가 누구를 헐뜯어서도 안 되겠습니다.
మనం ఒకరినొకరు దూషించకూడదు.
하나님께서는 요한복음 십삼 장에 서로 사랑하라는 계명을 주지 않았습니까?
దేవుడు యోహాను పదమూడవ అధ్యాయంలో ఒకరినొకరు ప్రేమింపవలెను అనే ఆజ్ఞను మనకు ఇవ్వలేదా? తండ్రి మరియు తల్లి తమ పిల్లలకు ఎల్లప్పుడూ నొక్కి చెప్పినది ఇదే.
아버지 어머니께서 늘 우리 자녀들에게 강조해 오신 내용들입니다. 그 사랑이 어느 정도의 사랑을 말씀하셨느냐 하면 사랑의 그 강도나 사랑의 그 정도를 내가 너희를 사랑한 것 같이라고 했습니다.
యేసు దాని లోతును, తీవ్రతను వివరిస్తూ, నేను మిమ్మును ప్రేమించినట్టే మీరునో ఒకరినొకరు ప్రేమింపవలెను అని చెప్పారు.
하나님은 우리를 어떻게 사랑했습니까?
దేవుడు మనలను ఎలా ప్రేమించెను? ఆయన తన ప్రాణాన్ని కూడా అర్పించేలా మనలను ఎంతో ప్రేమించారని పరిశుద్ధ గ్రంథంలో నమోదు చేయబడలేదా?
목숨을 버리실 정도로 아끼시고 사랑했다라고 성경에 기록되어 있지 않습니까? 그 정도로 형제와 자매들을 위해서 그렇게 너희도 마음을 쓰라고 했습니다.
ఆ మేరకు మనం మన సోదర సోదరీలను ప్రేమించవలెను. ఇది సులభం కాదు, కదా?
쉽지가 않죠. 우리가 하나님을 배반하고 죄를 짓고 이 지상까지 쫓겨내려온 범죄한 영혼들인데 말이죠.
ఏమైనా, మనం దేవుడిని మోసగించి ఈ భూమిపైకి వెళ్ళగొట్టబడిన పాపులము. మనం మరణించుటకు నిర్దేశింపబడ్డాము, కాని మనలను రక్షించుటకు దేవుడు ఈ భూమిపైకి వచ్చి
사망길로 갈 수밖에 없었던 우리 존재들이었는데 우리를 다시 살리시려 이 땅까지 오셔서 십자가에 우리 대신해서 피 흘려 돌아가시고 새 언약의 진리를 또 완성시켜 주시고 또 사단 마귀들에게 방해를 받아서 천육백여 년 동안의 세월 속에서 새 언약의 진리는 이 땅에서 없어져 버렸습니다.
సిలువపై తన రక్తాన్ని చిందించారు మరియు క్రొత్త నిబంధనను స్థాపించారు. ఏమైనా, సాతాను చేత ఆటంకపరచబడటం వల్ల క్రొత్త నిబంధన దాదాపు ఒక వెయ్యి ఆరు వందలు సంవత్సరాల పాటు అదృశ్యమైపోయెను.
천국 돌아갈 수 있는 길들이 전부 막혀버렸습니다.
పరలోకానికి తిరిగి వెళ్లే మార్గాలన్నీ మూసుకుపోయాయి.
이러니 또다시 그 길을 열어주기 위해서 이 땅까지 오셨습니다.
అందుకనే మార్గాన్ని తెరవడానికి దేవుడు ఈ భూమిపైకి మరలా వచ్చారు.
저는 이제 늘 아버지 어머니의 희생과 사랑에 대한 생각을 해볼 때 참 나 같으면 과연
నేను తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ, త్యాగం గురించి ఆలోచించినప్పుడల్లా నా ప్రక్కను ఈటతో పొడిచి, నిందించి, అడ్డుకున్న లోకానికి నేను తిరిగి వెళ్ళాలనుకుంటానా అని ఆశ్చర్యపోతాను.
창으로 옆구리를 찌르고 비방만 하고 훼방만 하고 환영하지도 않는 그런 세계에 또다시 가고 싶겠는가 하는 생각을 해볼 때 도저히 그건 꿈을 꿀 수가 없습니다.
అది ఊహించరానిది.
여러분들이 많이 해외 여행을 갔는데 어떤 여행 간 그 나라에서 여러분들을 붙들어 매고 십자가에 매달아서 조롱하고 핍박하고 창으로 옆구리를 찌르고 그렇게 해서 죽기까지 하고 말이에요.
మీరు ఒక విదేశీ యాత్రలో ఉన్నారని అనుకుందాం. అక్కడ మీరు సిలువపై వేలాడదీయబడి ఎగతాళి చేయబడ్డారు మరియు మీ ప్రక్క ఈటతో పొడవబడ్డారు. మీరు కూడా మరణించారు.
거기에 그 나라에 체류하는 동안에 온갖 모멸과 모욕과 괴로움과 고통을 준 그런 곳이라면 여러분들은 그 나라에 한 번 더 가고 싶은 생각이 날 수 있겠습니까?
మీరు ఆ దేశంలో ఉన్న సమయంలో ప్రజలు మిమ్మల్ని అవమానపరిచి హింసించిన ప్రదేశం ఉన్నట్లయితే మీరు ఆ దేశాన్ని మళ్లీ సందర్శించాలనుకుంటున్నారా?
근데 아버지께서는 우리 자녀들을 제대로 둬버리게 된다면 다 죽을 것이 자명한 어떤 이치이기 때문에 또다시 이 땅에 오셨습니다.
ఏమైనా, తండ్రి మరలా ఈ భూమిపైకి వచ్చారు, ఎందుకనగా ఆయన తన పిల్లలను ఒంటరిగా వదిలివేసినట్లయితే వారందరూ చనిపోతారు. ఆయన దృక్కోణంలో ఈ భూమి ఆయన వెళ్లాలనుకునే ప్రదేశం కానప్పటికీ తన పిల్లలను రక్షించుటకు ఆయన రెండవసారి ప్రత్యక్షమయ్యారు.
비록 당신의 입장으로 보면 가고 싶은 마음이 없는 곳입니다만 자녀들을 살리시기 위해서 두 번째 이 땅에 나타나셨습니다. 우리가 히브리서 구 장 이십칠 절 이십팔 절에 두 번째 이 땅에 오시리라 하는 그 내용의 말씀을 볼 때 과연 오고 싶어서 오신 두 번째였을까?
మనం హెబ్రీయులు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు మరియు ఇరవై ఎనిమిదవ వచనాలు చదివినప్పుడు ఆ రెండవ రాకడ ఆయన రావాలని కోరినందువల్లనో లేక అది చాలా గొప్పదైన దాని కొరకేనా అని మనం ఆలోచించవలెను.
아니면 다른 그 무엇을 위해서 두 번째 오셨을까? 이걸 생각해 볼 때 참으로 아버지의 그 사랑이 적은 것이 아니었구나.
మనం దీని గురించి ఆలోచించినప్పుడు తండ్రి యొక్క ప్రేమ ఎన్నటికీ తక్కువైనది కాదని మనం గ్రహిస్తాము.
그렇다면 우리도 형제 자매들을 위해서 앞으로도 진리 가운데 들어와서 세상의 모든 죄와 허물들이 전부 벗어져야 될 식구들이 너무나도 많은데 그런 자녀들을 위해서 나도 아버지같이 과연 그리 할 수 있을까?
అప్పుడు మనంతట మనం ఇలా ప్రశ్నించుకోవలెను, మన సోదర సోదరీల కొరకు మరియు సత్యములోకి వచ్చి పాపాలన్నిటినీ తీసివేయవలసిన అనేక మంది సభ్యుల కొరకు తండ్రి తన పిల్లల కొరకు చేసినట్లు నేను కూడా చేయగలనా?
그만한 어떤 인내심으로 일할 수 있을까?
నేను ఆ ఓపికతో పనిచేయగలనా?
여러분, 우리가 형제 자매에 대한 이런 어떤 사랑의 마음도 아버지를 닮고 아버지 그 뒤안길을 따라갈 수 있는 우리 시온의 모든 형제들과 자매들이 다 되셔야 되겠습니다.
మనము మన సోదర సోదరీల పట్ల ప్రేమలో మన తండ్రిని పోలియుండవలెను. సీయోనులోని సోదర సోదరీలందరూ తప్పక తండ్రి అడుగుజాడలను వెంబడించవలెను.
예. 우리가 아직까지 덜 익었고 덜 여물었는데 열매로 말하면 열매가 다 여물어야만 비로소 딸 수 있는 그 순간이 오는데 말이에요.
మనమింకా పండని మరియు అపరిపక్వంగా ఉన్నాము. ఫలముల విషయములో ఫలాలు పూర్తిగా పండినప్పుడు అవి కోయబడగలవు.
우리가 아직까지 완성되지 못한 이런 입장에 있는데 어찌 영원한 천국을 염원할 수 있겠습니까?
మనమింకా పరిపూర్ణం కానప్పుడు పరలోకం కొరకు మనమెలా ఆరాటపడగలము?
오늘 아버지 강탄 백팔 주년 기념 행사를 통해서 다시 한번 모든 시온의 자녀들이 저 형제와 자매들은 그저 나와 다른 어떤 입장에 있는 사람들이라고 이렇게만 생각할 것이 아니고 정말 하늘의 내 가족이고 내 형제고 내 자매였구나 하는 사실을 서로 또 이해하면서 아버지의 마음으로 또 어머니의 마음으로 형제 자매들을 그런 어떤 입장에서 서로 또 돌볼 수 있고 보살필 줄 아는 우리가 되어야 되겠습니다.
తండ్రి పరిశుద్ధ జన్మదిన జ్ఞాపకార్థ ఈనాటి కార్యక్రమం ద్వారా సీయోను పిల్లలు మన సోదర సోదరీలను కేవలం మనకు భిన్నమైన స్థానంలో ఉన్న ప్రజలుగా భావించకూడదు. వారు మన పరలోక కుటుంబ సభ్యులని, మన నిజమైన సోదర సోదరీలని గ్రహిస్తూ మనం వారిని తండ్రి మరియు తల్లి యొక్క హృదయంతో శ్రద్ధ వహించవలెను.
예. 오늘 저도 그렇습니다만 여러분들도 다 아버지 마음 기쁘시게 해드리고 싶죠?
ఈరోజు మీరు తండ్రి హృదయాన్ని సంతోషపరచాలని కోరుకుంటున్నారు కదా? నేను అలాగే భావిస్తున్నాను.
예, 그렇다면 앞으로 우리가 이 땅에 수많은 인류 인생들에게 이 생명의 복된 소식을 다 전합시다.
ఇప్పటి నుండి రండి మానవారితో జీవితపు శుభవార్తను పంచుకుందాం.
생명과를 먹을 수 있는 길을 아버지께서 알려주신 대로 세상 모든 사람들에게 다 알려주시고 전하시고 새 예루살렘 하늘 어머니 이 땅에 오셨음을 전 세계 모든 사람들에게 또 다 알려주시고 하나님과 우리의 끊어졌던 그 관계를 이어주는 새 언약의 진리의 도를 저들에게도 또 다 알려서 속히 이 지상의 복음을 완성시키고 아버지 오심을 간절히 또 기다릴 수 있는 그 순간이 하루빨리 도래되기를 간절히 또 바라봅니다.
జీవవృక్ష మార్గాన్ని తండ్రి మనకు చూపించినట్లుగానే రండి దానిని ప్రతి ఒక్కరితో పంచుకుందాం. రండి పరలోక తల్లి నూతన యెరూషలేము వచ్చారని ప్రతి ఒక్కరికీ బోధిద్దాం. రండి దేవునికి మరియు మనకు మధ్యన తెగిపోయిన సంబంధాన్ని పునరుద్ధరించే క్రొత్త నిబంధన సత్యాన్ని కూడా వారికి తెలియజేద్దాం. తద్వారా మనం తండ్రి రాకడ కొరకు నిరీక్షిస్తూ సువార్త కార్యమును త్వరగా పూర్తి చేయగలము. ఈ క్షణం త్వరగా రావాలని నేను ఆశిస్తున్నాను.
예. 만약에 여러분들 가운데서 형제 자매들을 미워하는 마음이 있거나 또 서로 불편한 그런 어떤 관계에 있는 식구들이 있다면 오늘 이 순간 아버지 마음으로 그걸 다 버리시길 바랍니다.
మీరు మీ సోదర సోదరీల పట్ల ద్వేషాన్ని కలిగియున్నట్లయితే, లేదా మీరు ఒకరికొకరు అసౌకర్యమైన సంబంధాలు కలిగియున్నట్లయితే, దయచేసి తండ్రి హృదయంతో వీటిని వదిలివేయండి.
예. 아버지 어머니께서 우리 자녀들을 위해서 죽기까지 사랑하신 내가 너희를 사랑한 것 같이 너희도 그런 정도로서 서로 아끼고 사랑할 줄 아는 관계가 되라고 했습니다.
తల్లిదండ్రులు మరణం వరకు కూడా మమ్మల్ని ప్రేమించి ఇలా అన్నారు, మీరు ఒకరినొకరు ప్రేమింపవలెనని నేను మిమ్మును ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను.
예. 아버지 어머니께서는 바로 이런 사랑의 그 관계를 더 중요시 여기고 계시니까 더욱더 연합하고 화합하면서 서로 또 배려할 줄 알고 또 양보할 줄 알고 서로 위할 줄 아는 그런 우리의 관계가 되어야 되겠습니다.
తండ్రి మరియు తల్లి ఈ ప్రేమపూర్వక సంబంధాన్ని చాలా ఉన్నతంగా భావిస్తారు కాబట్టి మనం మరింత ఐక్యంగా, సామరస్యంగా మరియు శ్రద్ధవహింపుతో లొంగిపోతూ మరియు ఒకరినొకరు శ్రద్ధ వహించవలెను.
이 아버지께서 일러주신 그 사랑의 도 가운데서 제일 가장 기억날 만한 어떤 그 부분이 있다라고 한다면, 이 사랑이, 사랑이라고 하는 것은 좀 쉽게 표현하면
ప్రేమ యొక్క మార్గము గురించి తండ్రి యొక్క బోధనలలో మరపురాని భాగము ఏమిటి? సులభంగా చెప్పాలంటే, మనకు సంతోషాన్ని కలిగించే వాటిని మాత్రమే మనం వెంబడించినట్లయితే ప్రేమ ఎప్పటికీ పరిపూర్ణం కాదు.
나를 중심으로 해서 내가 기쁜 일만 찾아다니는 사람은 절대 사랑이라는 것에 그 완성한 도에 이를 수가 없습니다. 나도 기쁘지만 남도 과연 기쁠까?
కాబట్టి మనం నేను సంతోషంగా ఉన్నాను, కానీ ఇతరులు కూడా సంతోషంగా ఉన్నారా అని అడగాలి.
이걸 돌아볼 줄 아는 우리가 되어야 되겠습니다. 예. 주위에 있는 상대를 더 이해해 줄 줄 알고 나보다 남을 더 낫게 여길 줄 아는 그런 우리의 어떤 그 입장이 될 때 형제 자매들 간에 오해가 없어지고 또 서로의 어떤 그 불신과 또 불만이 없어지고 서로 연합과 화합과 사랑을 또 완성시켜 갈 수 있지 않겠습니까?
మన చుట్టూ ఉన్నవారి పట్ల శ్రద్ధ వహిస్తూ ఇతరులను మనకంటే శ్రేష్ఠులుగా ఎంచినప్పుడు సోదర సోదరీల మధ్య అపార్థం ఉండదు మరియు ఒకరికొకరం అపనమ్మకం లేదా అసంతృప్తి ఉండదు. మనం ఐక్యత మరియు ప్రేమను పరిపూర్ణం చేయగలము.
네.
తండ్రి పరలోకపు మహిమను వదిలివేసి శరీరధారిగా ఈ భూమిపైకి వచ్చారు.
아버지께서 그 하늘의 영광도 마다하시고 환영받지 못할 이 땅까지 육체의 장막 쓰시고 오셨습니다. 원치 않는 그런 길이었지만 그러나 내버려 놓으면 죽게 될 우리 자녀들 생각을 먼저 하셨기 때문에 이 땅까지 두 번째 오신 것 아니겠습니까?
అది ఆయన కోరని మార్గము, కాని ఒంటరిగా వదిలివేయబడినట్లయితే చనిపోయే తన పిల్లల గురించి ఆయన ఆలోచించినందువల్ల ఆయన రెండవసారి రాలేదా?
예. 우리가 이런 모든 진리의 그 가르침을 성경을 펼 때만 이해하고 성경을 덮으면 여전히 세상 사람들과 똑같은 입장이 된다면 이 가르침의 의미가 없어집니다.
మనం పరిశుద్ధ గ్రంథమును తెరిచినప్పుడు మాత్రమే ఈ బోధనను గ్రహించి, దానిని మూసివేసినప్పుడు మనం ఈ లోక ప్రజల వలె ప్రవర్తించినట్లయితే అప్పుడు ఆ బోధన వ్యర్థమైనది.
성경이 닫혀 있을 때, 열려 있을 때 어느 순간이라도 항상 아버지의 그 가르침이 또 어머니의 교훈이 우리 속에 살아 움직일 수 있는 그런 우리 하늘 가족들이 되어야 되지 않겠습니까?
పరిశుద్ధ గ్రంథము మూయబడినా లేక తెరిచినను తండ్రి మరియు తల్లి యొక్క బోధనలు మనలో ఎల్లప్పుడూ జీవించేలా మనం అనుమతించకూడదా?
오늘 아버지 강한 백팔 주년 기념 행사를 통해서 아버지 이 땅에 오심이 하늘에서는 칠천만의 천사들이 영광 가운데 또 이 땅에서는 천하 만민들 가운데 평화가 임할 수 있는 이런 복된 날이라는 사실을 다시 한번 이 날을 통해서 이 땅에 오심에 대해서 감사를 드립니다.
ఈరోజు మనం తండ్రి యొక్క పరిశుద్ధ జన్మదినము యొక్క నూట ఎనిమిదవ వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు పరలోకంలో వేలాది దేవదూతలపైకి మహిమ వచ్చును మరియు ఈ భూమిపై ప్రజలందరి మధ్య శాంతి వచ్చు ఆశీర్వాదకరమైన దినము. పరలోక తండ్రి, మీరు ఈ భూమిపైకి వచ్చినందుకు మేము మరొకసారి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
그리스도 안상님과 우리의 관계가 그로 말미암아 비로소 아버지와 아들로서, 아버지와 딸로서, 또 어머니와 아들로서, 어머니와 딸로서 우리 하나님과 자녀의 그 관계를 확실히 또 이어주는 아주 굉장히 소중한 이날이 되겠습니다.
ఈ దినము క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారితో మన సంబంధాన్ని దేవునిగా, ఆయన పిల్లలుగా, తండ్రి కుమారుడు, తండ్రి కుమార్తె, తల్లి కుమారుడు, తల్లి కుమార్తె వంటి బంధాలుగా స్థాపించే చాలా అమూల్యమైన దినము.
తన ముప్పై ఏడు సంవత్సరాల సువార్త జీవితంలో అత్యంత కష్టతరమైన మరియు బాధాకరమైన కాలంలో ఆయన కొరియాకు వచ్చారు.
삼십칠 년 복음의 생에 대한민국이 가장 어렵고 고통스럽고 흑암한 그러한 그 시기에 이 땅에 오셔서 육이오의 그 고통도 겪으시고 또 일제 치하에서의 그 괴로움도 겪으시고 일 차 세계대전, 이 차 세계대전, 지구촌에 있는 가장 좋지 않은 어떤 환경 가운데 이 땅에 오셨다는 것 명심하셔서 아버지 우리 자녀들에게 바라시는 복음 완성을 위해서 힘쓸 수 있는 우리 천국 가족들 다 되어주시기를 부탁드리겠습니다.
ఆయన కొరియా యుద్ధాన్ని మరియు జపాన్ ఆక్రమణలో అణిచివేతను చవిచూశారు. ఆయన మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండవ ప్రపంచ యుద్ధంలో జీవించారు. తండ్రి ఈ భూమిపైకి అత్యంత ప్రతికూలమైన పరిస్థితులలో వచ్చారని దయచేసి గుర్తుంచుకోండి. మన పరలోక కుటుంబ సభ్యులందరూ తండ్రి కోరుకునే సువార్తను నెరవేర్చడానికి తమంతటా తాము అంకితం కావాలని నేను అడుగుతున్నాను.
다니엘 선지자의 예언 가운데 그가 오셔서 자녀들의 잃어버린 모든 것을 그 나라를 회복시켜 주실 것이다 했지 않습니까?
దానియేలు ప్రవచనం ప్రకారం ఆయన వచ్చి రాజ్యముతో సహా తన పిల్లలు కోల్పోయిన సమస్తమును పునరుద్ధరిస్తారని చెప్పబడలేదా?
오셨기 때문에 다 가능했던 일입니다.
ఆయన వచ్చారు కనుక ఈ విషయాలన్నీ సాధ్యమయ్యాయి. మనంతట మనమే దీనిని చేయలేము.
우리로서는 할 수 없는 일입니다. 우리 능력과 우리 힘으로서는 그 누구도 해낼 수 없는 일을 아버지 오셔서 다 새 언약을 복구시켜 주시고 하늘 어머니 우리 자녀들에게 알려주셔서 아버지의 진리, 어머니의 진리가 전 세계 만방에 만민들에게 지금 전파되고 알려지고 있습니다.
మన స్వంత బలంతో మనం వీటిని సాధించలేము. తండ్రి ఈ భూమిపైకి వచ్చారు, క్రొత్త నిబంధనను పునరుద్ధరించారు మరియు మనకు పరలోక తల్లిని బయలుపరిచారు. ఫలితంగా తండ్రి మరియు తల్లి యొక్క సత్యము సర్వలోకానికి ప్రకటించబడుచున్నది.
그러나 아직도 더 많은 새 언약의 일꾼들이 필요합니다.
అయితే మనకు ఇంకా ఎక్కువ మంది క్రొత్త నిబంధన పరిచారికులు అవసరం.
전 세계 모든 만민들에게 아버지 어머니의 그 영광이 더욱더 많이 전해질 수 있는 복된 한 해가 꼭 되길 바라겠습니다.
ఈ సంవత్సరం తండ్రి మరియు తల్లి యొక్క మహిమ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ప్రకటించబడుతుందని నేను ఆశిస్తున్నాను.
그런 일을 위해서 아버지께서 이 땅에 오셨다는 것 다시 한번 생각하면서 이 날은 참으로 우리 모든 인류 인생들에게는 환호해야 될 날이고 영광된 날이고 죽을 죄인들이 이제 의인으로서 대접을 받을 수 있도록 죄사함의 은혜를 받은 너무나도 굉장히 중요한 날이라고 볼 수 있겠습니다.
ఈ కారణం వల్లనే పరలోక తండ్రి ఈ భూమిపైకి వచ్చారు. ఈ దినము సమస్త మానవాళి సంతోషించి దేవునికి మహిమ చెల్లించవలసిన దినము. మర్త్యమైన పాపులు పాప క్షమాపణ పొందుకునే చాలా ముఖ్యమైన దినము, తద్వారా వారు నీతివంతులుగా మారగలరు. అలాంటి మహిమకరమైన కార్యము మరియు మహిమగల భవిష్యత్తు ప్రారంభమైన దినమే తండ్రి ఈ భూమిపైకి వచ్చిన నేటి దినము.
그런 영광의 역사가 영광된 그 미래가 열리는 날이 바로 오늘 아버지 강탄하신 이 날이 되겠습니다. 이런 점을 생각할 때 아버지 어머니 은혜를 우리가 만 번이고 만 번이고 감사드릴 수 있어야 되겠고요.
మనం దీని గురించి ఆలోచించినప్పుడు మనం తండ్రి మరియు తల్లికి వేయి మార్లు కృతజ్ఞతలు చెల్లించవలెను.
아버지 오심으로 인해서 또 이루어진 것이 우리가 천국 가족이었다는 사실을 깨우쳐 주신 날도 바로 이 날이라고 볼 수 있지 않습니까?
తండ్రి రాకడ ద్వారా నెరవేరబడిన మరొక విషయమనగా మనం పరలోక కుటుంబము అని గ్రహించేలా ఆయన మనలను అనుమతించారు.
아버지 오시지 않았다면 여러분 어머니 알 수 있었습니까?
తండ్రి రానట్లయితే మీకు తల్లి తెలిసి ఉండేదా?
우리가 형제 자매였다는 사실을 확신할 수 있었습니까?
మనం సహోదర సహోదరీలమని నిశ్చయముగా తెలుసుకోగలిగేవారమా?
아버지 오셔서 우리가 천국 가족이었다는 사실을 전부 알게 하신
మనం పరలోకపు కుటుంబమని తండ్రి మనకు తెలియజేసిన అలాంటి అర్థవంతమైన దినము కూడా ఇది.
그런 의미 깊은 날이기도 합니다. 우리 하늘 가족들은 세상 사람들과는 다른 점이 있어야 되겠습니다.
పరలోక కుటుంబ సభ్యులు ఈ లోకానికి భిన్నంగా ఉండవలెను. మనం పరలోకంలో నిత్య జీవమును మరియు ఆశీర్వాదాలను ఆనందించే పరలోక పిల్లలమైనట్లయితే,
천국에 세세토록 영생과 복락을 누릴 그런 하늘 자녀들이라면 아버지를 많이 닮고 어머니를 많이 닮는 우리 모두가 되어서 아버지의 사랑, 어머니의 사랑이 항상 시온에서 넘쳐나고 정말 기뻐하는 소리와 찬양하는 소리가 끊이지 않는 그런 우리 시온이 될 수 있도록 노력해 주시길 부탁드리겠습니다.
సీయోనులో తండ్రి మరియు తల్లి యొక్క ప్రేమ పొంగిపోర్లేలా మనం తండ్రి మరియు తల్లిని పోలియుండవలెను. సీయోనును ఆనంద ధ్వనులు మరియు కీర్తనలు ఎప్పటికీ ఆగని ప్రదేశంగా చేయనట్లుగా మిమ్మల్ని కోరుచున్నాను.
예, 오늘 아버지 이 땅에 오신 이날에 오직 우리 자녀들의 구원만을 생각하며 살아오신 그 모든 삶에 대해서 영광을 돌리고 감사를 드립니다.
తండ్రి భూమిపైకి వచ్చిన ఈ దినమందు మన రక్షణ కొరకు తన జీవితాన్ని అంకితం చేసినందుకు మనం ఆయనకు మహిమ మరియు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
우리 시온의 모든 자녀들도 이런 각오로서 아버지의 그 귀한 길을 따르겠습니다.
సీయోను పిల్లలందరూ ఈ సంకల్పంతో తండ్రి అడుగుజాడలను వెంబడిస్తారు.
끝까지 영원한 천국까지 이를 수 있도록 부족하다면 채워주시고 잘못되었다면 고쳐주셔서 천국까지 이끌어 주시기를 이 시간을 통해서 다시 한번 간곡히 아버지께 또 간구를 드리면서 오늘 말씀 이것으로 마치도록 하겠습니다.
మనం కొరతగా ఉన్నట్లయితే తండ్రి మనలను నింపుతారని, మనం తప్పులు చేసినట్లయితే మనలను సరిదిద్దెదరని మరియు మనం పరలోకానికి చేరుకోగలమని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.